నమస్తే అండి. శారీస్కి డై అండ్ టై, బెడ్షీట్స్కి డై అండ్ టై కోర్సు నేర్పించబడును. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా సరే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోర్సు నేర్చుకోవచ్చు. అలాగే sari screen printing, block printing ఇలాంటి కోర్సులపై మీకు శిక్షణ ఇవ్వబడుతుంది. మీరు జూమ్ యాప్ ద్వారా అయినా నేర్చుకోవచ్చు, వాట్సాప్ వీడియో కాల్ అయినా నేర్చుకోవచ్చు, లేదా డైరెక్ట్ వచ్చి మీరు నేర్చుకోవచ్చు. మీకు జీవనోపాధిగా కూడా దీన్ని మలుచుకోవచ్చు. బ్యాంక్ లోన్ తీసుకుని ఈ వర్క్ నేర్చుకుని బ్యాంక్ లోన్ ద్వారా మీరు చిన్న కుటీర పరిశ్రమ లాగా ఇంట్లోనే పెట్టుకోవచ్చు. స్త్రీలందరికీ కూడా ఎంతో ఆదాయ మార్గం ఇచ్చే ఈ sari screen printing, dye and tie work saris మీరు వర్క్ నేర్చుకుని మీ కుటుంబానికి ఆదాయాన్ని సంపాదించటానికి ఇది ఒక మార్గంగా ఎన్నుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి.